Welcome to M E News. పద్దెనిమిది రకాల పప్పులతో వినాయకుడిని తయారు చేసిన విభిన్న కళాకారుడు వాసు. వివరాల్లోకి వెళ్తే అనకాపల్లి జిల్లా నర్సీపట్నం నియోజకవర్గం నర్సీపట్నం మున్సిపాలిటీలోని శాంతినగర్ చెందిన విశ్వబ్రాహ్మణుడు వానపల్లి వాసు బంగారం పని చేసుకుంటూ ఉండేవాడు. తను వాసుతో పాటు తన తండ్రి నూకరాజుతో కలిసి పద్దెనిమిది రకాల పప్పు దినుసులతోటి వినాయకుడిని తయారు చేసి అందరి అందరికీ ఆదర్శంగా నిలిచాడు. గత పదిహేను సంవత్సరాలుగా ప్రతి సంవత్సరం డ్రై ఫ్రూట్స్ తోటి వినాయకుడిని వినాయకుడు సైకిల్ తొక్కినట్టు రూపాయి అర్ధ రూపాయి బిల్లుతో వినాయకుడిని తయారు చేసి ప్రతి సంవత్సరం ఒక కొత్తదనంతో వినాయకుడిని తయారు చేయడం ఇతనికి హాబీగా తయారైంది. అలాగే ఈ సంవత్సరం పద్దెనిమిది రకాలు అనగా గుమ్మడికాయ గింజలు, సోయాబీన్స్, ఎర్ర కందిపప్పు, ఉలవలు, శనగపప్పు, బఠానీ, ధనియాలు, శనగలు, సోంపు, బాదం పప్పు, సగ్గు బియ్యం, అనాస పువ్వు, డబల్ బీన్స్, ఆవాలు, గసగసాలు, సబ్జా గింజలు, దోసపప్పు, పట్టు వస్త్రాలతో విభిన్నంగా వాసు ఈ గణపతిని తయారు చేశాడు. ఈ గణపతికి విద్యా గణపతిగా పేరు పెట్టాడు. ఈ విగ్రహాన్ని ఈ నెల ఇరవై ఏడవ తారీఖున వినాయక చవితి సందర్భంగా స్థానిక శారదా నగర్లో నిలపనున్నామని, శాంతినగర్లో ఈ విగ్రహాన్ని ఏర్పాటు చేయడం జరుగుతుందని వాసు తెలియజేశారు. ఇటువంటి మరిన్ని కార్యక్రమాలు చూడటానికి ఈ న్యూస్ ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేసి షేర్ చేయండి. Please subscribe to M E News.
నా పేరు వానపల్లి వాసండి, మన నర్సీపట్నం, ఇది మన శాంతినగర్. ప్రతి సంవత్సరం కూడా వినాయకులు చేస్తుంటాను. ఇంచుమించు పదిహేను సంవత్సరాల నుంచి వినాయకులు చేస్తున్నాను నేను. వినాయకులు చేస్తూ ప్రతి ప్రతి సంవత్సరం కూడా వెరైటీ వెరైటీ, ఒక సంవత్సరం చేసిన మోడల్ ఇంకో సంవత్సరం చేయను. అలాగే ప్రతి సంవత్సరం కూడా చేసుకొస్తున్నాం. ఈ సంవత్సరం వచ్చి విద్యా గణపతి. విద్యా గణపతి అయితే మొత్తం దీనికి ఇంచుమించు పద్దెనిమిది రకాల వాడాం. అన్ని పప్పులే. ఇవన్నీ దోసపప్పు, ఎర్రకందిపప్పు, స సగ్గుబియ్యం, సబ్జా గింజలు, గుమ్మడి పప్పు, అలా మొత్తం పద్దెనిమిది రకాలు వాడాం ఐటమ్ అంతా కలిపి. ఈ వాడి సారి పదిహేను రోజులు ఇంచుమించు బొమ్మ చేయడానికి పదిహేను రోజులు పడ్డది. ఈ బొమ్మ వచ్చి హైట్ వచ్చి మూడు అడుగుల బొమ్మ ఇది. ఇంచుమించు అలాగే ప్రతి సంవత్సరం చేసుకొస్తున్నాం. ఇది పదిహేను సంవత్సరం చేయడం ఈ బొమ్మ చేయడం.